సరే, వేస్తాం.
ఈరోజు మేము సారంగపూర్ డివిజన్ 13లో ఘనంగా బర్త్డే సెలబ్రేషన్, కేసీఆర్ గారు 70 సంవత్సరం బర్త్డే సారంగపూర్లో జరుపుకున్నాము. అలాగానే మనం రూరల్ ఎమ్మెల్యే టైగర్ గోవర్ధన్ బాజిరెడ్డి గారి జన్మదినం కూడా జరుపుకున్నాము. ఎందుకంటే తెలంగాణ సాధించిన కేసీఆర్ గారు, మళ్ళీ టైగర్ రూరల్ బాజిరెడ్డి గోవర్ధన్ గారు 4 సార్లు ఎమ్మెల్యే అయి ఇవాళ సర్పంచ్ స్థాయి నుంచి పోలీస్ పటేల్ స్థాయి నుంచి ఎమ్మెల్యే దాకా ఎదిగి ప్రజల మన్నన పొందుతూ ఎమ్మెల్యే దాకా ప్రతి గుండెలో ప్రతి మనిషిలో బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఏంటంటే మంచి వ్యక్తి, ఎప్పుడైనా ప్రజలతో ఉంటాడు, బాగా పనిచేస్తాడు అని పబ్లిక్లో ఉన్నది. మేము కూడా భగవంతుని నుంచి ప్రార్థిస్తున్నాం, ఆరోగ్యాలతోని మంచిగా ఇంకా ప్రజలకు సేవ చేయాలని మేము మా సారంగపూర్ గ్రామస్తుల తరపు నుంచి దేవుడికి ప్రార్థిస్తున్నాం. అట్లనే కేసీఆర్ గారు 70 సంవత్సరాలు, ఎవరు 50 సంవత్సరాల తెలంగాణ సాధించకపోతే కేసీఆర్ గారు సాధించి బంగారు తెలంగాణ దశలో నడిపించిన మాజీ ముఖ్యమంత్రి గారికి, గోవర్ధన్ గారికి మా అందరి తరఫున జన్మదినము శుభాకాంక్షలు తెలుపుతూ జై తెలంగాణ, జై గోవర్ధన్, జై కేసీఆర్.
జిల్లా పక్కన సారంగాపూర్ గ్రామం ఈ మున్సిపల్ విలీనంగా గ్రామంగా మారింది. 13 డివిజన్. ఈ 13 డివిజన్లో ఇంతకుముందు బాజిరెడ్డి గారు ఈ కాన్స్టిట్యున్సీలో మాకు చాలా మేలైనటువంటి పనులు చేస్తూ అందరికీ గ్రామ గ్రామాన తిరుగుతూ ఎవరి కష్టకాలం ఉన్నా ఆదుకున్నటువంటి వ్యక్తి. ఆయనది ఇవాళ బర్త్డే కాబట్టి కేసీఆర్ది కూడా ఇద్దరికి బర్త్డే. ఆ బర్త్డే సందర్భంగా ఇక్కడ కేక్ కోయడం జరిగింది. వాళ్ళ అభిమానులం మేము, వాళ్ళ కార్యకర్తలం. కాబట్టి ఇక ముందు బాజిరెడ్డి గారు మాస్ లీడరు, ఎక్కడైనా పోయినా గెలిచిండు, పనులు చేసిండు. ఇవాళ ఏదో ఓడిపోయిండన్న ఆలోచనలో అందరూ ఉండొచ్చు, కానీ కాదు, ఆయన గల్లీ నుంచి వచ్చిండు, జిల్లాకు వచ్చిండు, జిల్లా నుంచి ఢిల్లీకి పంపాలనుకుంటున్నాం. అందుకే ఓడిపోయిండు ఆయన, అందుకే ఓడగొట్టిండ్రు. ఇలా ఢిల్లీకి పంపాలని చెప్పి, ఇక్కడ జిల్లాలో ఉండకు నువ్వు, ఢిల్లీకి పోతే బాగుంటుంది అని చెప్పేసి ఢిల్లీకి పంపడానికి గల్లీలో జిల్లాలో ఓడగొట్టిర్రు. కాబట్టి ఢిల్లీకి కంపల్సరీ పంపుతాం, ఈసారి తప్పకుండా పంపుతాము. అదేవిధంగా మరి ఆయన 70వ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మా గ్రామం తరపున అందరితో కేసీఆర్ గారికి కానీ బాజిరెడ్డి గారికి కానీ మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇటువంటి జన్మదిన కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాలని చెప్పేసి, ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి, ఆ భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి మా గ్రామం తరపున మే కార్యకర్తలమందరము ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకు నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సారంగపూర్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ప్రతిసారి మేము ప్యాడ్స్ కేసీఆర్ గారి జన్మదినము, అట్లాగనే బాజిరెడ్డి గోవర్ధన్ గారి జన్మదినము ప్రతిసారి స్కూల్లో వచ్చి పిల్లలకు ఎగ్జామ్ ప్యాడ్స్ అయినా కానీ ఫ్రూట్స్ అయినా కానీ పంచుతాము. అట్లనే కేసీఆర్ గారు తెలంగాణ సాధించి మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారు 4 సార్లు ఎమ్మెల్యే అయి ప్రజల సేవలో మందున పందుతో, ఎందుకంటే ఆరోగ్యంతో దేవుడితోని ప్రార్థిస్తున్నాం.
బాజిరెడ్డి గోవర్ధన్ ఎక్స్ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా, కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి గారి జన్మదిన సందర్భంగా సారంగపూర్లోని 10వ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామినేషన్ ప్యాడ్స్, పెన్నులు, ఫ్రూట్లు పంపించడము, పంచడము చాలా హర్షణీయము. ఇలాగే పేద విద్యార్థులకు మీలాంటి ఉన్నతుల యొక్క సహాయ సహకారాలు ఎంతైనా అవసరం ఉంటాయి. మరి వీరి యొక్క కోరిక మేరకు మా విద్యార్థులందరూ కూడా కష్టపడి చదివి మంచి ఉన్నతిలో చేరుకొని మన గ్రామానికి సేవ చేయాల్సిందిగా, అట్లాగే మండలానికి, జిల్లాకు కూడా మంచి అధికారులుగా స్థిరపడాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను.
వానికి లెక్కలోకి రాదు. కాబట్టి మన పాఠశాలకు వచ్చేటటువంటి విద్యార్థులు పేద విద్యార్థులు, ప్రైవేట్ స్కూల్లో పోలేనటువంటి వాళ్ళు, 100 రూపాయలు ఫీజు కట్టలేనటువంటి వాళ్ళు పాఠశాలకు వస్తారు. వాళ్ళకు చేయూతనీయము చాలా మంచిది, చాలా సంతోషము. అలాగే ఇంకా కొంచెం సహోదయంతో గతంలో 30,000 మీరు ఇచ్చినట్టు నాకు రికార్డ్ చెప్తున్నాయి స్కావెంజర్ శాలరీ గురించి. అయితే ఆ స్కావెంజర్కి శాలరీ ఇవ్వడం అనే దాంట్లో ఇప్పటి వరకు డబ్బులు సరిపోయినాయి. మన చిన్న మెసేజ్ పెట్టాను నాకు ఉన్నటువంటి జీపా ఊపా సరంపూర్ గ్రూప్లోను. దయచేసి మీరు మరి పెద్ద మనుషులు ఉన్నారు, మన పాఠశాలకు జీతం అనేది తక్కువ పడుతుంది. ఈ 4 నెలలకి ఇదేంది ఇప్పుడు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 3 నెలలు.